సంగారెడ్డి జిల్లా Telangana electricity employees eleven nought four union సర్వసభ్య సమావేశం ఏకగ్రీవంగా జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో Telangana electricity employees eleven nought four union సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిబాబా, రాష్ట్ర అడిషనల్ సెక్రటరీ వరప్రసాద్, అడ్వైజర్ జనార్దన్ రెడ్డి, డిస్కమ్ అధ్యక్షులు వేణు హాజరయ్యారు. అనంతరం Telangana electricity employees union eleven nought four జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర జనరల్ సెక్రటరీ సాయిబాబా ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. జిల్లా నూతన అధ్యక్షులుగా కనకరాజు, ప్రధాన కార్యదర్శిగా గడ్డం శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా కళ్యాణిభాయ్, కార్యనిర్వాహక అధ్యక్షులుగా సత్యనారాయణ, అడిషనల్ సెక్రటరీగా రవికుమార్, కోశాధికారిగా రాములను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన ప్రతినిధులను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిబాబా అభినందించారు. కార్యక్రమంలో Telangana electricity employees eleven nought four union working president Venkanna, company additional secretary Bhaskar రెడ్డితో పాటు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క సమస్య పరిష్కరించుకుంటూ యాజమాన్యంతో కానీ ప్రభుత్వంతో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సమస్యల పరిష్కారం కొరకు మన హక్కులు మన కోరిక నెరవేరే ప్రయత్నం చేసే ముందు మన ముందుంటుంది మన యూనియన్. మన కార్మిక కార్యవర్గం కూడా అదే పరిస్థితిలో ముందు పోతుంది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు మాకు ఎలక్షన్స్, రీజనల్ ఎలక్షన్స్ ఇవాళ జనరల్ బాడీ కండక్ట్ చేసుకోవడం జరిగింది సర్కిల్ సంగారెడ్డి సర్కిల్. మరి నాలుగో మధ్యలో ఒక అక్కడ రాష్ట్ర కార్యవర్గం డిస్కం కార్యవర్గం పిలిచి అయ్యా చిట్టీలు ఇచ్చే సంప్రదాయం మనతో లేదు. మన సంఘం ఆ సంప్రదాయం కాదు. కార్మికులకు నచ్చిన నాయకుని ఎన్నుకునే సంప్రదాయం లెవెన్ not ఫోర్లో ఉంది. ఆ యొక్క సంస్కృతిలో మనంతా ఉన్నాం. ఈ యొక్క ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోవడానికి మరి డిస్కం కార్యవర్గాన్ని రాష్ట్ర కార్యవర్గాన్ని ఇక్కడ రావడం జరిగింది. మీ అందరి సమా సమావేశపరిచి మీ సమక్షంలో మీకు నచ్చిన నాయకుని ఎన్నుకునే సంప్రదాయం ఒక లెవెన్ not four ఉందని సభాముఖంగా మీ అందరికీ గర్వంగా చెప్పుకోవడం నాకు సంతోషపడుతుంది. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంఘం, మరి ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో యాజ యాజమాన్యాలు, మరి ఎన్నో కార్మిక సంఘ నాయకులుగా మన యొక్క సంఘ నాయకులుగా మరి దీంట్లో పనిచేసి పదవి విరమణ పొందిన తర్వాత పదవి కొంతమంది మరి చనిపోవడం జరిగింది. వాళ్ళందరికీ మహానుభావులకు మరొకసారి మనం వారికి శ్రద్ధలు ఘటించుకుంటూ రాబోయే డెబ్బై సంవత్సరాల కాలంలో ఏదైతే ప్రోగ్రాం పెట్టుకోవాలనుకున్నాం ప్లాటినం జూబ్లీ వాళ్ళ అతిథుల్లో ఆ ప్రోగ్రాంగా పెట్టుకోవడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, మన యొక్క లెవెన్ not four యూనియన్లో చైతన్యం ఎక్కువ, కార్మికుల్లో కానీ ప్రతి ఒక్కరికి నాయకత్వం చేయాలి అనే తాపత్రయం ఎక్కువ. ఎందుకంటే స్వచ్ఛందంగా ఒక సంస్కృతి, ఒక పద్ధతి ఉంది మన దగ్గర. మన యొక్క కాలక్రమేణా కొన్ని సమస్యలు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం మారుతున్న పరిస్థితులను బట్టి మరి ఇప్పుడున్న యువకులుగా ఈరోజు ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుభవంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మన అనుభవం లేకుండా మరి ఆ రిటైర్మెంట్ అయినా మన సలహాదారులు తీసుకున్నాం. అంతకన్నా ముందు జనార్దన్ రెడ్డి గారు, శోభనాథ్ గారు తీసుకున్నారు. ఇలా మనకు సంప్రదాయం మనకు తెలియకుండా తెలిసి చేసుకునే ప్రయత్నం సంప్రదాయం మన దగ్గర ఉంది. అటువంటి సంఘంలో మనం పనిచేస్తున్నాం మనమంతా. మరి ఈ మధ్యకాలం చూసినట్టయితే కొన్ని విషయాలు మీకు దృష్టించదలుచుకున్నాను. మన ఉమ్మడి రాష్ట్రం ఏర్పైతే ఏర్పడి ఉమ్మడి రాష్ట్రంలో బైఫర్కేషన్ అయిన తర్వాత మన మనకు వాళ్ళకు వ్యత్యాసం ఇరవై ఐదు పర్సెంట్ ఫిట్మెంట్లో మన వేటేజ్లో కూడా వ్యత్యాసం ఉంది పిఆర్సీలో.
మనం ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు ఎంత చూసారు పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ మన పిఆర్సీ కమిటీ చేయడానికే ఎంతో ఇబ్బంది పడ్డది మన ఈ యొక్క మేనేజ్మెంట్ కానీ గత గత మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ. జీతాలు ఎక్కువ ఉన్నాయి మనకని, మరి జీతాలు ఎక్కువ ఉన్నాయి కరెంటు వాళ్ళకు, మరి జీతాలు కరెంటు కరెంటు వాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన జీతాల గురించి మరి వీళ్ళకు తక్కువ చేయాలనే ఆలోచనతో మనం ఎన్హాన్స్ చేసే ఆలోచన లేకుండా ఆ యొక్క ప్రభు గత ప్రభుత్వం గత యాజమాన్యం ఆలోచనలో పడ్డారు. దానికి మనం మన లెవెన్ not five నుంచి కూడా అయ్యా కమిటీ వేయాలి, మీరు కమిటీ వేయాలి, మా యొక్క P R C committee every four years కూడా వస్తుంది, మీరు కమిటీ వేయాలని చెప్పి మనం ఒక లేఖ ద్వారా మేనేజ్మెంట్కి అందించడం జరిగింది. ఇంకా స్పందించాలి. మనం ఇచ్చిన తర్వాత అన్ని సంఘాలు అన్ని యూనియన్లు అసోసియేషన్లకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత యాజమాన్యం మనం ఒకసారి జేఏసీ కూడా పెట్టుకో పెట్టించుకో పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ జేఏసీ కూడా ఈ యొక్క జేఏసీ ఏదో రాష్ట్ర జేఏసీ కాదు, అది నేషనల్ లెవెల్లో జరిగే ఏదైతే ప్రోగ్రామ్స్ ఏదైతే ఆల్ ఇండియా ఫెడరేషన్ కానీ అక్కడ ఇంజనీర్స్ కానీ అకౌంట్స్ కానీ డిప్లొమా అందరు కలిసి దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన ఎలక్ట్రిక్ సెక్టార్కి సంబంధించిన మొత్తం రాష్ట్రాలకు సంబంధించిన నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకొని దానిలో భాగంగానే ఇక్కడ జేఏసీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ జేఏసీ పిఆర్ జేఏసీ కూడా అలా అవతారం ఎత్తిందని చెప్పి ఈ సభలో మీ అందరికీ తెలియపరుస్తాం. మరి ఆ యొక్క జేఏసీ పరంగా కూడా మనం రిప్రజెంట్ చేసుకోవడం జరిగింది. అయినా కమిటీ వేయకపోవడం ఎప్పుడో యాక్చువల్గా నవంబర్ ఇరవై ఒకటి ఏమైతే నవంబర్ ట్వంటీ టూ థౌసండ్ twenty వన్లో వేయాల్సిన పిఆర్సీ కమిటీ మరి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా రెండు వేల ఇరవై రెండుకు అక్టోబర్ నవంబర్ వరకు ఇవ్వ వేయకపోవడం, దాంతో ప్రెజర్ చేసి మన సంఘంతో పాటు కానీ మన జేఏసీ నుంచి కానీ మన యొక్క పిఆర్సీ కమిటీని వేయించి ఒక కమిటీ ఏర్పడాలని చెప్పి ఏర్పాటు చేయించిన ఘనత మన అక్కడ ఉన్న జేఏసీ కానీ లెవెన్ not four ముఖ్యంగా లెవెన్ not four మీకు అందరికీ తెలుసు. మరి ఆ జేఏసీలో మన ఆ పరంగా మనం కూర్చొని డిస్కషన్ చేసుకొని మరి మేలో రెండు వేల ఇరవై రెండు మేలో మనకు పిఆర్సీ రావడం జరిగింది. ఇదే ఎంత కాలం తాత్సారమైందో ఒకసారి ఆలోచించేయండి. ఏదున్నా సమస్య పరిష్కారం కావాలంటే ముఖ్యంగా మొట్టమొదటి ఆలోచన చేసేది ఇరవై నాలుగు గంటలు కార్మిక చేసుకోక ఆలోచన చేసి లెవెన్ కార్యవర్గం అక్కడ కూర్చొని డిస్కమ్ కానీ స్టేట్ కానీ మళ్ళీ లెవెన్ not four union కూర్చొని ప్రగల్భాలు కాదు అక్కడ కూర్చొని మాట్లాడుకునేది. నిరంతరాయంగా కార్మిక చేసుకోరు కార్మికులకు మనకు కావాల్సిన డిమాండ్స్ ఏమున్నాయి, పెండింగ్ ఏమున్నాయని కూర్చొని మాట్లాడుకునే సంస్కృతి లెవెన్ not four కార్యవర్గానికి ఉంది. మీరు ఎన్నుకున్న కార్యవర్గమే ఆ పని చేస్తుంది అక్కడ కూర్చొని ఈ సభగా మీ అందరి ముందు తెలియపరుస్తున్నాం.
మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. మన ఆ పిఆర్సీ రావడానికి ఎన్నో ఇబ్బందులు, మన ఆ యొక్క పిఆర్సీ వచ్చినా కానీ ఏడు పర్సెంట్, ఐదు పర్సెంట్, రెండు పర్సెంట్ అని బేరసారాలు ఆడినా మన సమ్మె సన్నాహక సమావేశాలు ప్రతి జిల్లాకు తిరిగినాం. ప్రతి జిల్లాకు ఇక్కడ కూడా రావడం జరిగింది. మన ప్రతి జిల్లా తిరిగినా అంతంత మాత్రమే అక్కడ అటెండెన్స్ కూడా. ఏ జిల్లాకు అదే పరిస్థితి. అంటే అంత ఉత్సాహంగా లేకపోవడం, కార్మికులకు అయ్యా మాకు రావాల్సిన హక్కు ఉంది, మాకు రావాల్సిన పిఆర్సీ, మాకు రావాల్సిన డబ్బులు వచ్చేది ఉంది, మా హక్కు అది అని చెప్పి మన వాళ్ళకు ఉండే పరిస్థితి ఉండాలి. కానీ కార్మికులకు అంత ఉత్సాహం ఇంజనీర్లు కానీ కార్మికులు కానీ అధిక సంఖ్యలో పాల్గొన్న సందర్భం అయితే చాలా తక్కువ. అయినా ఎక్కడ వెనుకడుగు వేయకుండా అన్ని కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో తిరిగి, సర్కిల్ హెడ్ క్వార్టర్స్ తిరిగి సమ్మె సన్నాహకాలు సమావేశాలు పెట్టి ఉమ్మడి జిల్లాలో మన యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసే ప్రయత్నంలో భాగస్వాములైంది జేఏసీ పరంగా. మన ఆ రకంగా మనం ముందుకు పోతున్నప్పుడు మరి విద్యుత్ చలో విద్యుత్ సౌధ ప్రోగ్రాం కూడా పెద్ద ఎత్తున మనం జేఏసీ పరంగా అక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దానికి మన ఉభయ ఎత్తున మీరంతా చూశారు, పబ్లిక్ పెద్ద ఎత్తున రావడం జరిగింది. అయినా ఎంత చేసినా పిఆర్సీ మాత్రము ఒకటి రెండు పర్సెంట్, మూడు పర్సెంట్ అని సందిగ్ధంలో యాజమాన్యం ఉంది. దాన్ని ఏదో డిఎంఆర్ చేసి తీసుకుపోయే ప్రయత్నం చేశారు. దాన్ని పూర్తిగా అడ్డగించడం జరిగింది జేఏసీ కానీ మళ్ళీ లెవెన్ not four union కానీ. మరి అలాగే ఏడు పర్సెంట్ ఫిట్మెంట్ తీసుకొని మన వెయిటేజ్ అనేది మొదటి నుంచి రాలేదు, ఆ ప్రస్తావనలే లేదు. మన వెయిటేజ్ కూడా మరి అక్కడ వెయిటేజ్ నిజామాబాద్లో ఒకసారి సమ్మె సన్నాహక సమావేశం జరుగుతుంటే మేము ప్రభాకరరావు సార్ గారు వారు ఫోన్ చేసి డైరెక్ట్ నాకు ఫోన్ చేసి మీరు ఏం చేసుకున్న ఫలితం అయితే లేదు, నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చిన ప్రస్తుతానికి అయితే ఆయన ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ కన్నా ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అని చెప్పారు. ఆ రాత్రి రాత్రి ఆ మీటింగ్ చూసుకొని అక్కడ ఇంజనీర్స్ కానీ డిప్లొమాలు కానీ నేను కానీ వచ్చి ఆ రాత్రి వచ్చేవరకు రెండయింది. ఉదయం మళ్ళీ లేచి అప్పుడు సలహాదారులు ఉన్నారు ప్రభుత్వానికి, వారి దగ్గరికి పోతే నేను మాత్రం పిఆర్సీ విషయాలు ఏం చేయలేను, నేను ముఖ్యమంత్రి గారు చెప్పే పరిస్థితి అయితే లేదు, మీకు జీతాలు ఎక్కువ ఉన్నాయని చెప్పే ప్రపగండ ప్రచారం అవుతుంది కాబట్టి ఈ ప్రయత్నంలో నేనేం చేయలేని చెప్పి చేసేది. అవసరం అనుకుంటే నేను కేటీఆర్తో మాట్లాడతా, పోయినప్పుడు హెలికాప్టర్ పోతాం, పోయి వచ్చినప్పుడు మాత్రం కార్లు వచ్చినప్పుడు మేము వారితో వివరిస్తాను చెప్పినప్పుడు అది కాదు అని నేను రత్నాకర్ గారు బీసిరెడ్డి గారు పోయి ప్రభాకర్ సార్ ఇంటికి పోయి ఆ దగ్గర మాట్లాడి, సార్ నేనైతేనేమో ఫిట్మెంట్ ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ వెయిటేజ్ లేవంటున్నారు, గౌరవ ముఖ్యమంత్రి అది చెప్తున్నారు, మాకు వెయిటేజ్ అయితే కావాలి. మరి అలాగే వారిద్దరి ముందర ఇంజనీర్స్ కానీ వ్యతిరేకిస్తున్నారు కదా, మాకు సింగిల్ మాస్టర్ ఇవ్వకపోతే కూడా బాగా ఇబ్బందులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఎన్నో ఏళ్ళ కళ మీరు మాత్రం నెరవేర్చాలి. ఏడు పర్సెంట్ మాత్రం ఫిట్మెంట్ అయితే అవకాశం లేదు. మళ్ళీ మీరు వెయిటేజ్ అడుగుతున్నారు కదా, మీరు కన్సల్టేషన్ మీటింగ్ అయితే అడ్మిట్ అయ్యే పరిస్థితిలో మీరు సరిపోతావు సాయిబాబా అని ఇంకా అడగడం జరిగింది. ఎన్ని ఏది ఏమైనా సార్ లెవెన్ not four యూనిట్కి ఒక చరిత్ర ఉంది. ఒక అడుగు ముందు వేస్తే ఏం చేసే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా మాకు సమ్మె చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా సమ్మె చేస్తాం. ఆ జన్మ హక్కు మా జన్మ హక్కు అని చెప్పి అక్కడ వారికి చెప్పడం జరిగింది. వారు అయ్యో అంత దూరం వద్దు, మీరైతే వెయిటేజ్ అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా నేను గౌరవ మంత్రి గారితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాము, తొందరపాటు చర్యలు తీసుకుంటాము. నెక్స్ట్ ఆయన చర్చలు పిలిచి మన మూడు వెయిటేజ్లు, ఏడు percent fitment, single master scale, single master scale agenda ఒకటే. సింగిల్ మాస్టర్ స్కేల్ ఈరోజు ఓఎన్ఎం క్యాడర్లో ఎవరైతే సీనియర్స్ ఉన్నారో రేపు భవిష్యత్తులో, ఈరోజు జూనియర్ గారి భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి బెనిఫిట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. మనం ఇవాళ ఇంజనీర్లు తేడా కాదు, ఓఎన్ఎం తేడా కాదు, అందరం సమానమే, అందరం గాలి.
అన్న తిరగకే అటు ఇటు.
ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల ఇంక్రిమెంట్ అయితే లాస్ట్ ఇంక్రిమెంట్ ఉందో సేమ్ ఇంక్రిమెంట్ ఇవాళ ఫోర్ మెన్ ఎస్ఎన్ఐ లైన్స్ పెడుతున్నారు. ఆ ఘనత ఈరోజు లెవెన్ not four అని సభాముఖంగా మీ అందరికీ చెప్తాను. మరి అలాగే ఆర్టిజన్స్ కూడా ఆ యొక్క పిఆర్సీలో ఏదైతే సెవెన్ పర్సెంట్ ఇస్తున్నారో వాళ్ళ వాస్తవంగా ఇబ్బంది ఉన్నాయి సార్. వాళ్ళకు పోయిన పిఆర్సీలో అన్యాయం జరిగింది. వాళ్ళకు ఫిట్మెంట్ పోయినసారి మాకు ముప్పై పర్సెంట్ ఇచ్చారు, మూడు వెయిటేజ్ ఇచ్చారు. వాళ్ళు దానికన్నా ముందు పిఆర్సీ తీసుకోవడంలో అన్యాయం జరిగింది. గత వాళ్ళు ఆర్టిజన్స్కు న్యాయం చేయాలి, మీరు ఎట్టి పరిస్థితులు చేయాలని చెప్పి లోపల ఆ యొక్క పిఆర్సీలో లోపల డిస్కస్ చేస్తున్నప్పుడు మనం బయటకు వెళ్ళి రావడం జరిగింది. మీరు ఆర్టిజన్ సమస్యలు చేస్తేనే నేను సంతకాలు పెడతాము అంటే వాళ్ళకు వెయిటేజ్ అంటే వెయిటేజ్ ఇవ్వడానికి రాదు కదా. ఆర్టిజన్ ఆర్టిజన్కి వెయిటేజ్ ఖచ్చితంగా ఇస్తేనే మేము ఒప్పుకుంటాం సార్ అని చెప్పాము. వాళ్ళకి సర్వీస్ లేదు కదా అని డిస్కషన్ చేసి అందించినప్పుడు జేఎండి శ్రీనివాసరావు గారు, ఇక్కడ అశోక్ కుమార్ డైరెక్టర్ జన్కో గారు వాళ్ళు నా ఎంబడి వెళ్ళొచ్చి సార్ కన్వీన్ చేస్తాం, ఒక ఇంక్రిమెంట్ ఇప్పిస్తాం రాండి అని చెప్పి లోపలికి పోయినప్పుడు ఒకటిగా సార్ వాళ్ళకి మాతో పాటు మూడు రావాలి అంటే వాళ్ళ సర్వీసు రెండు వేల పదిహేడు నుంచి ఎప్పుడైతే తీసుకున్నామో వాళ్ళు రెండు వేల ఇరవై రెండుకి వస్తే నాలుగు సంవత్సరాలు తొమ్మిది అవుతుంది, ఐదు సంవత్సరాలు దాటలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కొన్ని అన్యాయం జరిగింది కాబట్టి వాడు ఈక్వల్ చేయాలి. అంటే పర్సన్ పే మర్జ్ చేస్తున్నాం కదా, దీంట్లో పర్సన్ పే మర్జ్ చేస్తున్నాం కాబట్టి మన డిమాండ్ అది ఎక్కువ పెట్టాం కాబట్టి పర్సన్ పే మర్జ్ చేస్తున్నాం కాబట్టి ఆ పర్సన్ పే మర్జ్ ఏదైతే అవుతుందో వాళ్ళకి ఈక్వల్గా బెనిఫిట్ అవుతుంది. మీరు వెయిటేజ్ పెట్టకండి అని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా కావాలన్నప్పుడు ఒకటి ఇస్తాను ఒప్పుకుంటే ఒకటిగా సార్ అని చెప్పి మళ్ళీ వెయిట్ చేసినప్పుడు జరిగింది, సంతకాలు పెట్టమని చెప్పి అప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ లోపలికి పిలిచి మాట్లాడినప్పుడు లాస్ట్కు రెండు ఇస్తాం ఇంతకంటే ఇస్తే నీ ఇష్టం ఏమైనా చేసుకోపోయినప్పుడు ఖచ్చితంగా దాన్ని కాంప్రమైజ్ అయ్యి రెండు వెయిటేజ్ ఇప్పించినాము. మరి ఈరోజు ఆన్ పర్సన్ ఎంప్లాయీస్గా వాళ్ళకు స్టాండ్ మీద వచ్చిందని చెప్పి సందర్భంగా ఎంతో తెలియపరుస్తుంది.
ఆర్టిసన్ ప్రభుత్వం ఈరోజు మేనేజ్మెంట్ రెండు లక్షల రూపాయలు వాళ్ళకు బెనిఫిట్స్ బెనిఫిట్ ఇచ్చే ప్రయత్నం ఏది అయితే ఇంప్లిమెంట్ అయింది. రేపు వచ్చే పిఆర్సీలో వాళ్ళకు మెడికల్గా ఏదైతే మేనేజ్మెంట్ ఉందో, మేనేజ్మెంట్ భరించేది ఉందో వాళ్ళకు ఖచ్చితంగా ఆరు పర్సెంట్ ఎంప్లాయ్ ఇచ్చే ప్రయత్నం లెవెన్ not four చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తాం. మరి అలాగే ఇవాళ డిఏ మనకు ఆరు నెలల కోటి వస్తుంది, వాళ్ళకి డిఏ వస్తుంది. హెచ్ఆర్ఏ మనకు ఇస్తుంది, వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇస్తున్నాం. కానీ రావాల్సినవి కొన్ని ఉన్నాయి. మనం ఎన్కాష్మెంట్ చేసుకుంటున్నాం ఇయర్స్ మీద, వాళ్ళకి ఇయర్స్ వస్తలేవు. తర్వాత సీనియర్ లిస్ట్ లేవు, మెడికల్ ఇన్వాలిడేషన్ లేదు. ఇలా కొన్ని విషయాలు మాత్రం వాళ్ళకు ఇబ్బంది అయితే అవుతుంది. మన అప్గ్రేడేషన్ మనకు యాక్చువల్ అయితే ఏదైతే స్టాండింగ్ ఆర్డర్స్లో అప్గ్రేడేషన్ ఉందో ఐదు సంవత్సరాలు, వాళ్ళకి ఐదు సంవత్సరాలకు అప్గ్రేడేషన్కి ఇవ్వాలి. వాళ్ళ అప్గ్రేడేషన్ కష్టంగా ఇచ్చి ఆ ఎప్పటి నుంచి ఏరియాస్ ఇంకా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే యాజమాన్యంతో కొట్లాడే పరిస్థితి అయితే లెవెన్ not four వెనకాల లేదు. దాని విషయం ఎట్టి పరిస్థితులు ఇప్పిస్తామని చెప్పి సభముఖంగా మనం ముఖ్యం మనం చేస్తాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఎక్కడ పోయినా ఏ సెక్షన్ పోయినా సెక్రటరియట్లో లెవెన్ not four అయినా సెక్రటరీ పోయినా, ప్రిన్సిపల్ సెక్రటరీతో పోయినా, ఫైనాన్స్ సెక్రటరీతో పోయినా, లేకపోతే డిప్యూటీ సీఎం గారి ఛాంబర్ పోయినా లెవెన్ not four రెండు రెండు కూర్చోండి మాట్లాడే పెద్ద యూనిట్ మీది. అంటే మీరు ఇచ్చే మెజార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈరోజు యాజమాన్యంతో ఉందని సభ మీకు తెలియపరుస్తాం. ఇవాళ మన మేనేజ్మెంట్ కాదు, ప్రభుత్వం దృష్టిలో ఉంటే అలా లెవెన్ not four majority యూనియన్గా కొనసాగుతుందని చెప్పి వాళ్ళకి తెలుసు. అంటే మీరు ఇచ్చిన ఈ యొక్క సంఖ్యాపరంగా కానీ, మనం ఇచ్చే పనులు కానీ, మనం చేసే కార్యక్రమాలు కానీ, డివిజన్ స్థాయిలో కానీ, సర్కిల్ స్థాయిలో కానీ చేసే కార్యక్రమాలు కార్యక్రమాలు డివిజన్ స్థాయిలో డిస్కంలో కానీ, జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, ఎన్పీడీసీఎల్ కానీ, ఎస్పీడీసీఎల్ కానీ మీ అందరి సపోర్ట్తోనే మరి ఈరోజు మనం ముందుకు పోతున్నాం. మన ఈ ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు పోతుంది. భవిష్యత్తులో ఈ మధ్యకాలంలో మీరు చూశారు, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ప్రైవేటీకరణ అంటుంది, ఉత్తరప్రదేశ్లో ప్రైవేటీకరణ అంటున్నారు. మరి ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న రాష్ట్రాలు కూడా ప్రైవేటీకరణ అంటున్నాయి. ఎక్కడైతే ఎప్పుడో ఎప్పుడు ప్రైవేటీకరణ ఉంది, దాదాపు నేను ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది జనసేనగా ఛార్జ్ తీసుకొని ఆ ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడు చూసినా ప్రైవేటీకరణకు నెలకు కూడా ఏదో ప్రోగ్రామ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అన్నటువంటి ప్రోగ్రామ్స్ చేయకూడదంటే మనంతా ఐకమత్యంగా ఉండాలి. ఆ ప్రోగ్రాంలో అటెండ్ కావద్దు, ఆ ప్రైవేటీకరణ కావద్దు అనుకుంటే మనంతా ఐకమత్యంగా ఉండాలి. మన ఐకమత్యం ఎప్పుడైతే లోపిస్తుందో మన ఉద్యోగ భద్రతకు ముప్పు వాటిందని చెప్పి ఒకసారి మీరందరూ గమనించాలి. ఎప్పుడు కేంద్ర నాయకత్వం ఏ పిలిపించినా మీరందరూ సమాయత్తం కావాలి. రాబోయే పిఆర్సీ రేపు మార్చిలో మనకు ఎండింగ్ అయిపోతుంది, ఏప్రిల్ ఫస్ట్ నుంచి మొదలవుతుంది. దానిక మనం సమాయత్తం కావాలి. మనం ఒక ఆయన ఈ మధ్యకాలంలో మన ఏమడి ప్రయాణం చేస్తాం, మా యూనియన్ పెద్దది, మా యూనియన్ మాది అని చెప్పుకుంటూ వచ్చే ఒక యూనియన్ ఆయన. టీటప్ అయ్యా వెళ్ళిపోయారు, టీటప్గా విడిపోతున్నారు, టీటప్ విడిపోతుంది, టీటప్ వెళ్ళిపోయింది అన్నారు. మరి టీటప్గా విడిపోవడం, మళ్ళీ టీటప్గా ఒకవేళ లెవెన్ not పోయిందని ఏదైతే ప్రచారం చేసుకుంటూ ఈ మధ్యకాలంలో, మరి లెవెన్ not four వెళ్ళిపోయిందని చెప్పి ఎప్పుడైతే మీ దృష్టికి వచ్చిందో, మన పదమూడు సంఘాలతో ఏర్పడిన టీటప్ మరి మిగతా పన్నెండు సంఘాలతో నీవెందుకు టేకప్ చేయలేకపోయినావు? నువ్వేదైతే కన్వీనర్గా ఆ యొక్క పోస్టులు కొనసాగుతున్నావు కొనసాగిస్తున్నావు కాబట్టి మరి నీవు ఒక కన్వీనర్ హోదాలో ఉండి మన యొక్క టీటప్ చైర్మన్గా నీవెందుకు కొనసాగి దాన్ని ముందుకు తీసుకోపోలేదు? ఆ యొక్క వేదిక ఈరోజు లెవెన్ not four union ఒక వేదికను కార్మికులకు ద్రోహంగా నువ్వు మాట్లాడుతున్నావు. నీ యొక్క చరిత్ర తెలియదా? మీ యొక్క యూనియన్ చరిత్ర తెలియదా? ఒక్కసారి నెమరేసుకోవాలి. లెవెన్ not four చరిత్ర త్యాగాలకు, ఉద్యోగ ఉద్యమాలకు ఎప్పుడైనా వెనుకాడే పరిస్థితి లేదు. కార్మిక శ్రేయస్సు కొరకు పనిచేసే union eleven not four union, కార్మికుల కొరకు నిరంతరంగా పోరాటం చేసే union eleven not four union. డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న యూనియన్గా మన గతంలో మా పూర్వపు పూర్వపు నాయకులు ఎక్కడ వెనుకడుగు వెనుకడుగు చేయకుండా ఏ ప్రభుత్వం ఉన్నా యాజమాన్యం ఉన్నా సమస్యల కొరకు పోరాటం చేసుకుంటూ ఉద్యమాలు చేసి ప్రాణాలకు తెగించి జీతాలు కోరుకున్న సమస్యలు సమస్యలు టర్మినేషన్ సందర్భంగా ఈ యొక్క లెవెన్ not four కార్మిక సంఘాల్లో ఉంది. అది గుర్తించుకోవాలని చెప్పి ఒకసారి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.